Bigg Boss season 9 finale week లో Demon Pawan తిరుగులేని దూకుడుతో హౌస్ లో చక్రాలు చక్రం చేస్తున్నాడు. రీతు చౌదరి ఎలిమినేట్ అయిన తర్వాత డీమాన్ పర్సనల్ పవర్ మరింత గరిష్ట స్థాయికి చేరింది. నిన్నటి ఎపిసోడ్ లో జరిగిన రెండు టాస్కుల్లోనూ డీమాన్ గెలిచిన సంగతి తెలిసిందే. తాజాగా విడుదలైన ప్రోమోలో పీక్ the bone అనే టాస్క్ ద్వారా డీమాన్ తన దూకుడును చూపించాడు. టాస్క్ లో ఫేషియల్ రౌండ్స్ లో తాళ్లతో ఏర్పాటు చేసిన ఉచ్చును అడ్డంగా ఉన్న టైర్లు, వుడెన్ ఫ్లాక్స్ ని దాటుతూ బోన్ ను అందుకున్న వారే ఆ రౌండ్ విజేతలు అవుతారు. తొలి రౌండ్ లో డీమాన్ చకచకా బోన్ ను దక్కించుకున్నాడు. తన దశలోనే సంజన సరదాగా ఇది నాది అంటూ చెప్పినప్పటికీ తరువాత సెకండ్ రౌండ్ లో కళ్యాణ్ విజయం సాధించాడు. మూడో రౌండ్ లో డీమాన్ కళ్యాణ్ మధ్య డి అంటే డి పోటీలో డీమాన్ చేతికి బోన్ దక్కగా కళ్యాణ్ బొక్కబోర్లా పడ్డాడు. ఈ ఘటనపై తనూజ తెల్లమొహం వేసింది. ఈ వారం బిగ్ బాస్ ప్రతిరోజు ఎక్కువ టాస్క్లు గెలిచిన వారికి player of the day award ప్రకటిస్తున్నాడు. ఈ అవార్డు గెలిచిన వారికి నచ్చిన ఫుడ్ ట్రీట్స్ మరియు దగ్గర వారెవరైనా వారి సందేశాలు బిగ్ బాస్ అందించనున్నాడు. ఫైనల్ వీక్ కావడంతో హౌస్ లో జర్నీ వీడియోలు, భజన ప్రోగ్రాంలు కూడా ఉండబోతున్నాయి. టాప్ 5 గా నిలిచిన ప్రతి ఒక్కరి బిగ్ బాస్ జర్నీని ప్రొజెక్టర్ ద్వారా సినిమాలా చూపిస్తారు. గార్డెన్ ఏరియాలో మెమొరబుల్ మూమెంట్స్, బెస్ట్ క్షణాలను ఫోటోలుగా ఏర్పాటు చేస్తారు. ఈ ఆదివారం December 21 Bigg Boss 9 grand finale జరగబోతోంది. సోషల్ మీడియాలో పోల్స్ ప్రకారం కళ్యాణ్ ఓటింగ్ లో దూసుకుని పోతున్నాడు. సోషల్ మీడియాలో పోల్స్ ప్రకారం కళ్యాణ్ ఓటింగ్ లో దూసుకుపోతున్నాడు. ఫైనల్ వీక్ లో తనూజ కళ్యాణ్ మధ్య ఊహించిన టఫ్ ఫైట్ సీన్ రివర్స్ గా మారింది. కళ్యాణ్ మరియు తనూజ మధ్య గ్యాప్ స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఫినాలేలో ఎవరే విజేత అవుతారో చూడాలి.